జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ హైకోర్టుని ఆశ్రయించారు. ఎందుకంటే ఆయనకి ఎన్ఎస్జి సెక్యూరిటీ కావాలంటే. అంటే అధికారంలో ఉన్నటువంటి 5 ఏళ్ళు ఆయన అనుభవించిన బాగోతం అంతే ఇంత కాదు. సెక్యూరిటీలైనా ఇంక ఏ విషయంలో అయినా ఆయన ఎక్కడికన్నా వెళ్తున్నారు అంటే హెలికాప్టర్ గాల్లోకి లెగితే కనుక ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ట్రాఫిక్ అంతా ఆగిపోవాలి, చెట్లన్నీ నరికించేసేవారు. ఒకవేళ ఆయన కారులో వెళ్తూ ఉంటే కనుక చుట్టూరు పరదాలు ఉండాలి. అలాగే ఏదన్నా మీటింగ్లో పాల్గొంటే కనుక ఎదర గుంటలు తవ్వేసేవారు. ఇది ఆయన సెక్యూరిటీ 5 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు. అధికారం కోల్పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు సెక్యూరిటీ విషయంలో హైకోర్టుని ఆశ్రయించడం ఇది సెకండ్ టైం. కూటమి ప్రభుత్వం ఆల్రెడీ స్పష్టంగా తెలియజేసింది కోర్టు వారికి, ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారికి Z+ category security ఇస్తున్నాం అని చెప్పి. అలా ఎన్ఎస్జి సెక్యూరిటీ ఎందుకు కావాలి జగన్మోహన్ రెడ్డి గారికి? ఈయనపైన అంత థ్రెటనింగ్ ఏం జరిగింది? కోడికత్తి కేసా? ఆ కేసుకి సంబంధించి ఏ రోజన్నా జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వెళ్ళడం జరిగిందా? లేకపోతే ఆ ఎన్నికల సమయంలో ఎవడో రాయబడ్డిచ్చి కొట్టాడు కదా, ఇక్కడ బ్యాండేజ్ ఒకటి వేసుకుని తిరిగాడు, దాని గురించి ఈ భారీ ప్రమాదాలు జరిగాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ఎస్జి సెక్యూరిటీ కల్పించాలి. అసలు దిగిపోయే ముందు అంటే ఎలక్షన్కి ఒక 5-6 నెలల ఉందనగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక కొత్త చట్టం రూపొందించేసుకున్నారు. ఆయన సెక్యూరిటీ కోసం దగ్గర దగ్గర ఒక 700 మందిని ఎలా చేసుకునే విధంగా, అంటే ప్రధానమంత్రికి కూడా ఉండదు ఆ స్థాయిలో సెక్యూరిటీని ఒక చట్టం చేసుకున్నారు ఆయన గురించి. అంటే ఇంకో 30 ఏళ్ళ అధికారం మందే, ఇంకా మనమే పాలించేస్తాం కాబట్టి మనకి ఇష్టం వచ్చినట్టు చట్టాలు చేసుకోవచ్చు, మనకి ఇష్టం వచ్చినట్టు సెక్యూరిటీని పెట్టేసుకోవచ్చు అనుకుంటున్నారు. ఒకవేళ మళ్ళీ అధికారంలో ఉంటే కనుక రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీసు వారంతా ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడుంటే అక్కడే కాపలా కాద్దురు. మొన్న రాప్తాడు ఎక్కడికో వెళ్ళారు, ఆయన పార్టీకి సంబంధించిన కార్యకర్త ఎవరో చనిపోతే అక్కడికి వెళ్ళారు. అక్కడ పోలీస్ సిబ్బంది సరిగ్గా లేరు అని చెప్పి ఆయనకి సెక్యూరిటీ కల్పించలేదని చెప్పి కూటమి ప్రభుత్వం మీద ఒక బురద జల్లే కార్యక్రమం ఒకటి శ్రీకారం చుట్టారు. హెలికాప్టర్పై దాడి చేశారు, అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు కారులో వెళ్లాల్సి వచ్చింది. అసలు ఆయనకి సెక్యూరిటీ కల్పించట్లేదు కూటమి ప్రభుత్వం, ఒక హైడ్రామా నడిపారు. ఆ విషయం మీద హోమ్ మినిస్టర్ అనిత గారు స్పందించి మేము 1100 మంది పోలీస్ సిబ్బందిని ఆయనకి అలర్ట్ చేసాం ఆ రోజు. మేము సెక్యూరిటీ కల్పించకపోవటం అంటే ఏమీ లేదు, మేము ఎంతైతే భద్రత కల్పించాలో ఆయనకి అంత భద్రత కల్పించాం. పొలోమని మందం తీసుకొచ్చి వాళ్ళే అక్కడ హడావిడి కార్యక్రమం చేశారు. అదేవిధంగా దాని మీద విచారణ కూడా చేపట్టారు. ఆ కో పైలట్ని పైలట్ని పిలిపిస్తే ఆ విచారణకు ఒకసారి వచ్చారు, రెండోసారి రావట్లేదు వాళ్ళు. ఎందుకంటే విషయాలన్నీ బయటకు వస్తే మళ్ళీ వాళ్ళు ఇరుక్కునే పరిస్థితులు ఉంటాయని చెప్పి వాళ్ళు రావట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ఎస్జి సెక్యూరిటీ ఎందుకు అసలు? ఆయనకి బేసిక్గా ఒక ఓసిడి ఉంది. ఏంటంటే ఆయనకి ఏదన్నా జరిగిందనుకో, ఆయన అరెస్ట్ అయ్యారు కాబట్టి మిగిలిన పార్టీలో ఉన్నటువంటి నాయకులు కూడా అరెస్ట్ అవ్వాలి. చంద్రబాబు నాయుడు గారిని అదే విధంగా తీసుకెళ్లి అరెస్ట్ చేయించారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఎన్ఎస్జి సెక్యూరిటీ ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఖచ్చితంగా ఎన్ఎస్జి సెక్యూరిటీ కావాలంతే. ఆయనకుంటే ఈయనకి కావాలి.
అసలు దేని గురించి అడుగుతున్నారు? అసలు ఆయన 5 ఏళ్ల పరిపాలనలో ఆయన ఎంత ఏ విధంగా సెక్యూరిటీని ఏర్పాటు చేసుకున్నారన్న ఒక విషయం మనం గుర్తు చేసుకోవాలంటే కనుక ఆ తాడేపల్లి ప్యాలెస్లో కట్టుకున్న కంచు, ఇనప కంచు చూస్తే అర్థమైపోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 2014 నుంచి 2019 మధ్యన పాదయాత్ర చేశారు. అదే జనం మధ్యలో తిరిగారు, ప్రతి కొంపకి వెళ్ళాడు, వాళ్ళ సమస్యలు విన్నాం, అన్నున్నాడు, నేను వస్తున్నాను, అన్నీ నేను చూసుకుంటాను అన్న వ్యక్తి అధికారంలోకి వచ్చిన తర్వాత పరదాలు కట్టుకుని వెళ్ళటం ఏంటి నాకు అర్థం కాలే. పాదయాత్ర చేసినప్పుడు ఆ జనం మధ్యలోనే తిరిగారు కదా. అంటే ముఖ్యమంత్రి అయ్యే సమయానికి అన్నీ మారిపోతాయి, పరదాలు కట్టుకుంటే వెళ్తారు, హెలికాప్టర్ గాల్లోకి లేగితే ఇక్కడ మొక్కలన్నీ నరికేస్తారు, ఏదన్నా మీటింగ్కి వెళ్తే కింద గుంటలు తెస్తారు. ఇవన్నీ సరిపోవు అన్నట్టు ఆయన కోసం స్పెషల్గా చట్టం చేసుకుంది, ప్రధానమంత్రికి కూడా లేనంత స్థాయిలో సెక్యూరిటీ కల్పించుకుందాం అని చెప్పి చూశారు. ఇప్పుడు కనీసం అధికారంలో కూడా లేదు, ప్రతిపక్ష హోదా కూడా లేదు. అయినా కానీ కూటమి ప్రభుత్వం మర్యాద పూర్వకంగానే Z+ category security కల్పిస్తున్నారు ఆయనకి. అసలు ఆయన మీద భారీగా థ్రెటనింగ్ జరిగిన అంశాలు ఏమన్నా ఉన్నాయంటే మాట్లాడితే కోడికత్తి విషయం చూపిస్తారా, లేకపోతే ఆ రాయిబెడ్డ ఇచ్చి కొట్టింది కంటి మీద ప్లాస్టర్ వేసుకున్నారు కదా ఆ అంశం ఒకటి చూపిస్తారు. చంద్రబాబు నాయుడికి ఎన్ఎస్జి సెక్యూరిటీ ఇవ్వటానికి గల కారణం అలిపిరిలో నక్సలైట్ల దాడి నుంచి త్రుటిలో తప్పించుకున్నాడు ఆయన. అప్పటి నుంచి ఆయనకి ఎన్ఎస్జి ఇవ్వటం జరిగింది సెక్యూరిటీ. మరి ఈయనకు కూడా ఆయనకి ఇచ్చారు కదా, ఈయనకు కూడా ఇచ్చేస్తే వదిలిపోతారు, లేకపోతే మనశ్శాంతి ఉండదు, పదే పదే కోర్టుల చుట్టూరు తిరుగుతూనే ఉంటాడు ఈయన.